హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా ఇంట్లో మేము కొత్త గ్యాస్ స్టవ్తో వచ్చేసామన్నమాట. మీ ముందుకు తీసుకొచ్చాము ఇప్పుడే. ఇది four burners Sunflame gas stove. చాలా బాగుంది డిజైన్ కానీ. యాక్చువల్లీ ఇది గ్లాస్ మేడ్ అనమాట. అదే అందుకనే దీన్ని GAS STOVE అంటారు, GLASS STOVE అంటారు. మీరే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. ఫోర్ బర్నర్స్ అడ్జసెంట్లో ఉన్న రెండేమో చిన్నవి అనమాట. అలానే ఇటు అడ్జసెంట్లో ఉన్న రెండు, అంటే దేనికి దేనికి ఆపోజిట్లో ఉన్నాయి కదా, రెండు చిన్నవి రెండు పెద్దవి అనమాట. అంటే రెండేమో హై ఫ్లేము, రెండేమో లో ఫ్లేమ్. ఇది వచ్చేసి సన్ ఫ్లేమ్ వాడిది ఫ్రెండ్స్. సన్ ఫ్లేమ్ వాడిది బ్లాక్ కలర్ ప్రీమియంగా అనిపించింది, చూడంగానే కంట్లో పడింది. అందుకని వెంటనే లేట్ చేయకుండా తీసేసుకున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చూసారు కదా, బర్నరు వాటికి తగ్గ కడ్డీలు ఇలా ఈ విధంగా ఇచ్చారనమాట. రెండు ఆపోజిట్లో ఉన్నాయి చూసారు, ఇవేమో మీడియం ఫ్లేమ్స్, ఈ రెండు ఆపోజిట్లో హెవీ ఫ్లేమ్స్ అనమాట. అంటే మనం ఈ కార్నర్లో ఉన్నాయి చూసారా, ఇవేమో హెవీగా ఫ్లేమ్ అనేది రిలీజ్ చేస్తుంది. వాటి ఆపోజిట్లో ఉన్నాయి చూసారా, అదేమో మీడియం ఫ్లేమ్ అనేది రిలీజ్ చేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని GLASS STOVE అనాలా GAS STOVE అనాలా మీరే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే చూసారు కదా, మొత్తానికి మా అమ్మగారు అయితే దీనికి పూజ చేయటం అనేది స్టార్ట్ చేశారు. అంటే పసుపు కుంకుమ పెట్టడం, మనం ఏ కొత్త వస్తువు కొన్నా కానీ మన భారతీయ సంప్రదాయం తెలిసిందే కదా, పసుపు కుంకుమ అనేది ముందు ఉంటుంది. అలానే మనం అగ్నిదేవుడి కింద చూస్తాం కదా గ్యాస్ స్టవ్నైనా నిప్పుని. సో ముందు ఇలా పూజ చేసి ఇలా పసుపు కుంకుమ పెట్టామంటే సుఖం మనశ్శాంతి అనమాట. సో ఈ విధంగా ఇలా నీట్గా పసుపు కుంకుమతో అలంకరించాం ఫ్రెండ్స్. ఫైనల్లీ చూసారు, మా అమ్మ మొహంలో చాలా హ్యాపీనెస్ ఉందన్నమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఫోర్ బర్నర్ స్టవ్ అనేది ఇప్పుడు దాకా మా ఇంట్లో వాడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా ప్రీమియంగా అనిపించింది చూడంగానే, కళ్ళల్లో ఆటోమేటిక్గా పడిపోయింది అనమాట. అందుకని డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి పర్చేస్ చేసాం. అదిగోండి మా అమ్మగారు ఆల్రెడీ దండం పెట్టేస్తున్నారు, ఆల్ is well అనుకోవటం. ఇంక ఇదిగోండి వెలిగించేద్దామా, రెడీ వన్ టూ త్రీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో హై ఫ్లేమ్ అనమాట. దాని కార్నర్లో ఉన్నది అది ఇంకో హై ఫ్లేము. మిగతా ఈ టూ ఆపోజిట్లో ఉన్నాయి చూసారు, అవేమో మీడియం ఫ్లేమ్ అనమాట. టోటల్ ఫోర్ బర్నర్ మా సన్ ఫ్లేమ్ వారి GLASS స్టవ్ GAS STOVE మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ వీడియోకి లైక్, కామెంట్ అండ్ షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఛానల్కి ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ రామ్సీ బాజ్.